పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ 14వ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 9వ వచనము మరియు 11వ వచనం నుండి 16వ వచనం వరకు, మత్తయి సువార్త 5వ అధ్యాయం 27వ వచనం నుండి 32వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. వ్యభిచరింపరాదు అను శాసనమును మీరు విని ఉన్నారు కదా. నేను నొక్కి వక్కాణించినదేమనగా, కామ ఇచ్చతో స్త్రీని చూచు ప్రతివాడును ఆ క్షణముననే తన హృదయంలో ఆమెతో వ్యభిచరించి ఉన్నాడు. కనుక నీ కుడి కన్ను నీకు పాపకారణమైనచో దానిని పెరికి పారవేయుము. నీ దేహమంతయు నరకంలో త్రోయవేయబడుట కంటే నీ అవయవములలో ఒకదానిని కోల్పోవుట మేలు. నీ కుడి చేయి నీకు పాపకారణమైనచో దానిని నరికి పారవేయుము. నీ దేహమంతయు నరకము పాలగుట కంటే నీ అవయవములలో ఒక్కదానిని కోల్పోవుట మేలు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం: మానవుడు దేవుని చేత, దేవుని కొరకు, దేవుని ద్వారా సృజించబడ్డాడు. దేవుని యొక్క రూపాన్ని, ఊపిరిని పొందుకున్న మానవుడు దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాలి. ఇష్టమైన జీవితం అనగా యేసు ప్రభుని ప్రజల ఎదుట మనందరము ఆయనే దేవుడని, రక్షకుడని అంగీకరించాలి. అప్పుడు మాత్రమే పరలోకమందున్న తండ్రి మనందరినీ అంగీకరిస్తాడు అని యేసు ప్రభు బోధిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 32వ వచనం. దేవుని బిడ్డలుగా ఉన్న మనం అనేక రకాలైన భయాలతో సతమతమైపోతూ ఉన్నాం. కొంతమంది ఆర్థిక సమస్యలతో, మరికొంతమంది అనారోగ్య సమస్యలతో, మరియు చాలామంది మానసిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఇలాంటి వారికి అందరికీ యేసు ప్రభు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, కావున భయపడకుడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 30వ వచనం నుండి 31వ వచనం వరకు. శరీరమును నాశనం చేసే వారికి మాత్రమే భయపడాలి తప్ప ఆత్మను నాశనం చేయలేని వారికి భయపడకూడదు. దేవుడు వసగిన ఆత్మను దేవుడే రక్షిస్తాడు. అదే విశ్వాసంతో మనం ముందుకు సాగాలి. మరియు ప్రభు దగ్గర నేర్చుకున్నంత పామరులకు, దేవుడు అంటే తెలియని వారికి దేవుని కరుణను గురించి, దయ గురించి మరియు ఆయన క్షమాపణ గురించి వెలుతురులో బోధించాలని మనందరినీ హెచ్చరిస్తూ ఉన్నాడు. మనందరము యేసు ప్రభుని ప్రకటించడంలో, ఆయన ప్రేమను వ్యాప్తి చేయటంలో మరియు ఆయనకు సాక్షులుగా జీవించాలి. ఈ లోకంలో మనకు ఎదురయ్యే ఎలాంటి సమస్య కూడా మనల్ని దేవుని సన్నిధి నుండి దూరం చేయకూడదు. దూరం అవ్వకుండా జాగరూకత కలిగి మనస్సును, హృదయాన్ని దేవునికి సమర్పించి ఆయన ఇష్టానుసారంగా జీవించుటకు పూనుకోవాలి. ప్రభువును అందరి ముందు అంగీకరిస్తేనే మనం దేవుని బిడ్డలుగా పిలువబడతాం. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం. దేవుని బిడ్డలుగా పిలువబడే మనం తన కుమారుని పోలి జీవించాలి. ప్రియా స్నేహితులారా, ఈనాటి వాక్యాన్ని మనం ఎంతో శ్రద్ధగా ధ్యానిస్తూ ఉండగా ప్రభువు మనకు అనవసరమైనటువంటి విషయాల నుండి మనల్ని దూరంగా ఉంచుదురుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ఈనాటి యొక్క వాక్యం మనకేం తెలియజేస్తూ ఉంది అంటే, మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు దేవుడు ఇచ్చినవి. అవి దేవుని సేవకు కాకుండా మరి వేరే ఏ ఇతరమైనటువంటి పనులకు ఉపయోగించిన దేవుడు అంత ప్రీతిని పొందడని ఈనాటి వాక్యం తెలియజేస్తుంది. దయగల దేవ, కృప కలిగిన మా తండ్రి, మమ్మల్ని అందరినీ కూడా మీ యొక్క అవయవంలో భాగంగా తయారు చేశారు. అయినప్పటికీ మాకున్నటువంటి ఈ దేహాన్ని నీవిచ్చినటువంటి బహుమానమే ప్రభువ. మా యొక్క కన్నులను, మా యొక్క చేతులను, కాళ్లను దీవించి ఆశీర్వదించండి. మా తల నుంచి పాదం వరకు మమ్మల్ని అందరినీ కూడా స్వస్థపరచమని అడిగి వేడుకుంటున్నాం నాయన. మాకున్నటువంటి దేహంతోనూ నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి. కన్నులతో నిన్ను చూడటానికి, చేతులతో స్తుతించి ఆరాధించటానికి, పెదవులతో పాడి నిన్ను ఘనపరచడానికి, మహిమపరచడానికి మా యొక్క అవయవాలన్నింటినీ తీర్చిదిద్దమని ఆశీర్వదించమని ప్రభువా. అవి ఏ విధంగానైనా పాపములో పడి ఉంటే మళ్ళీ మారు మనసును దయచేసి మమ్మందరినీ నీ వైపు నడిపించమని ఈ ప్రార్థన మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.